స్వర్ణకారుల అభివృద్ధికి వారి సంక్షేమానికి కృషి చేస్తానని ఏలూరు స్వర్ణకారుల సంఘం నూతన కార్యవర్గ అధ్యక్షులు బొద్దూరి నాగభూషణం అన్నారు. ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం ప్రమాణ స్వీకార మహోత్సవం సోమవారం సాయంత్రం స్థానిక విశ్వనాథ బత్తియ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ స్వర్ణకారుల సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. స్వర్ణకారుల సంఘం భవనం నిర్మాణానికి తన వంతు సాయం చేస్తానని తెలిపారు. అర్హులైన వారికి పింఛన్లు ఇప్పిస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఏలూరు స్వర్ణకార నూతన కార్యవర్గ అధ్యక్షులు బొద్దూరి నాగభూషణం, ప్రధాన కార్యదర్శి చిట్టూరి త్రినాథ్, కోశాధికారి వీర్ని రాజేష్, వైస్ ప్రెసిడెంట్లు అహ్మదుల్లా బేగ్, డొంకా లక్ష్మీకాంతి, జాయింట్ సెక్రటరీ లంకలపల్లి శివ, నల్లపాటి రాజేష్, గౌరవ సంఘ సభ్యులు ముసినాడ సత్యనారాయణ, లక్కోజు కొండ, కాదా ఉమా మహేశ్వరరావు తదితరులు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
స్వర్ణకార సంఘ మాజీ గౌరవ సలహా సంఘ సభ్యులు వారికి కాద ఉమామహేశ్వరరావు.
లోకస్తమశ్చ మహాదేవనం చ దిశో దిశః. మమ దేవావహ.
సంవత్సరానికి ఈ చప్పట్ల ఖరీదు 10 లక్షలు. ఎందుకంటే కిక్కుండాలి కదా మళ్ళీ కొత్త గెలిచిన మనకి టెక్నాలజీ మరి దీని కింద తీసుకొచ్చి మీరు కూడా చేయి. ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం,
ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం, ఏలూరు జిల్లా, ఏలూరు నగర స్వర్ణకార సంఘం నూతన అధ్యక్షుడిగా
ఏలూరు జిల్లా, ఏలూరు నగర స్వర్ణకార సంఘం నూతన అధ్యక్షుడిగా ఆయన ప్రధాన కార్యదర్శి అండి. ఒకసారి మైక్ పెట్టి ఆయనకి.
ప్రధాన కార్యదర్శిగా
మీ పేరు చెప్పండి.
కోటిలింగేశ్వరరావు.
మీరు గౌరవనీయులు.
మరి ఈరోజు మన డైనమిక్ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు మనకి ఎన్నో పనులు మానుకొని ఈరోజు మనకి ఈ టైం కేటాయించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మనం కట్టుకునే ఏలూరు చాటపర్రు రోడ్డులో వంకినేని నగర యందు శ్రీ బడేటికోట రామారావు గారు 600 గజాలు స్థలం ఇవ్వడం జరిగిందండి మనకి. మరి అలాగే కళ్యాణ్
జిల్లా అధ్యక్షులు శేషగిరిరావు గారు, అలాగే కొత్తగా ఎన్నిక కాబడిన ప్రెసిడెంట్ నాగభూషణం, అలాగే సెక్రటరీ త్రినాథ్, అలాగే కేకేఎస్ అధినేత రాంబాబు గారు, మొదట వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే కొత్తగా ప్రమాణ స్వీకారం చేయబోయే కమిటీ సభ్యులకు, అలాగే సమావేశానికి విచ్చేసిన స్వర్ణకారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్నిక అనేది తాత్కాలికం, ఆ కోడలు చేసుకునేది, తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. కొత్త యువతరాన్ని ముందుగా మీరందరూ ఎన్నుకున్నందుకు మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే కొత్త వరవడికి కొత్త ఆలోచనలు ఉండటం వల్లే. మరి మొన్న కూడా చాలా ఆలోచనతో ఒక పొరపాటు జరిగిందన్న ఉద్దేశంతో మరి రాష్ట్ర భవిష్యత్తు మార్చడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకుని, మరి నేను మీ అందరినీ కూడా ఆ రోజున కూడా కలిసా. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పరిస్థితులు ఉన్నాయనేది ప్రతి ప్రజానీకం కూడా అర్థం చేసుకున్నారు. తిరుగుబాటుతనం అనేది ఓటుతో చూపించి మరి అందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం కంకణం కట్టుకుని మీరందరూ కూడా ఐకమత్యంతో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మీ అందరూ కూడా కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ యొక్క శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ కీర్తిని ప్రతిష్ఠించేట్టుగా మీరందరూ కూడా ఓటింగ్లో కూడా పాల్గొనడం జరిగింది. ముందుగా దానికి కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ అందరూ ఏవైతే ఉన్నాయో ఆ రోజున చెప్పాను, ఈ రోజున చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అంటే సభ్యత్వం మీకు 100 రూపాయలు తీసుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఏమేమి వస్తున్నాయి ప్రభుత్వం తరపున అనేది పార్టీతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలు కూడా దాంట్లో వస్తాయి, యాప్లో వస్తాయి. మీకు ఎప్పుడు రేషన్ కార్డు ఇవ్వటారు అనేది, ఎప్పుడు హౌసింగ్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనేది, అలాగే ఎప్పుడు పెన్షన్ రిలీజ్ అవుతుంది అనేది అవన్నీ కూడా మీకు అందులో తెలుస్తాయనేది ఒక 100 రూపాయల సభ్యత్వం తీసుకోమన్నాం. సరే, తీసుకున్న వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, లేకపోయినా సరే ఇబ్బంది ఏమీ లేదు. 26వ తారీఖు తర్వాత కొత్త రేషన్ కార్డులు అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఆన్లైన్లో ఇవ్వటం జరుగుతుంది. 26వ తారీఖు నుంచి ఒక నెలల కార్యక్రమం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం ఏలూరు పట్టణానికి సంబంధించినటువంటి నగర స్వర్ణకార సంఘ ఎన్నికలు మొన్న ఘనంగా జరిగాయి. ఆ జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా బొద్దూరి నాగభూషణం గారు, నాగు గారు, చిట్టూరు త్రినాథ్ గారు ప్రధాన కార్యదర్శిగా మరి బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ రోజున స్థానిక శాసనసభ్యులు మరి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినందుకు ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే స్థానిక స్వర్ణకార సంఘం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ మొదలుపెట్టినటువంటి 600 గజాల్లో స్వర్ణకార కళ్యాణ మండప నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉన్నది. ఆ శరవేగంగా జరిగేదానికి నూతన కమిటీకి బూస్ట్ ఇచ్చే విధంగా స్థానిక శాసనసభ్యులు మరి నిర్మాణ బాధ్యతని తన మీద వేసుకుంటానని చెప్పడమే కాకుండా స్వర్ణకారులకే కాదు, నియోజకవర్గంలో ఇల్లు లేని ప్రతి వారికి కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం స్వర్ణకార సంఘం వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ నూతన కమిటీ స్వర్ణకార కుటుంబాల యొక్క అభివృద్ధిలో సంతోషంగా పాలు పంచుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్.
ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం, నా పేరు బొద్దూరు నాగభూషణం. నేను అధ్యక్షుడిగా పోయిన నెల 28వ తారీఖున గెలిచాం. మరి అలాగే సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా చిట్టూరు త్రినాథ్ గారు గెలిచారు. మరి మేము చాలా సంక్షేమ పథకాలు మా స్వర్ణకారులకి అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పి మేము అందరికీ తెలియజేయడం జరిగింది. మాకు అండదండలుగా మాకు రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం కూడా మాకు అండగా ఉంది. మరి ఇప్పుడే మన డైనమిక్ ఎమ్మెల్యే గారు కూడా మనకు వచ్చి ప్రమాణ స్వీకారానికి వచ్చి మరి మా డిమాండ్లు వారి ముందు పెట్టాం. మరి అన్నిటికి కూడా ఆయన ముందుండి మీకెందుకు నేనున్నాను అని మొన్న వెళ్ళినప్పుడు కలిసినప్పుడు కూడా ఆయన అదే చెప్పారు. మరి ఇప్పుడు కూడా మీకు ఎల్లప్పుడూ కూడా అండదండలుగా నేను ఉంటాను, మీకు ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి చెప్పడం జరిగింది. చాలా.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువగల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.